దీప ఒక బరువైన డేక్సాని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో తన చేతులు బాగా నొప్పిగా అనిపించి దాన్ని జారేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కార్తీక్ వస్తూ ఉంటాడు. ఏమైంది దీప, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం ఏం లేదు బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎందుకు దీప అన్ని దాచిపెట్టేస్తావు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నా చేతులు బాగా నొప్పిగా అనిపిస్తున్నాయి, ఈ బరువైన డేక్సాని తీసుకొని వచ్చిన తర్వాత ఎందుకో బాబు సూదులతో పొడిచినట్టుగా అనిపిస్తున్నాయి నా వేలన్నీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చాలా బాధపడుతూ ఉదయం లేచి నుండి సాయంత్రం వరకు ఒకేలా పనిచేస్తావు, నీ గురించి నువ్వు కాస్తైనా ఆలోచించవు కదా దీప, అందుకే నీకు ఇవన్నీ వస్తున్నాయి ఇప్పుడు. సరేలే ఇప్పుడు జండు బామ్ అలాగే కొబ్బరి నూనె ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే అదిగో బాబు ఆ కబోర్డ్లోనే ఉన్నాయి, అయినా ఇప్పుడు ఎందుకు అవన్నీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవన్నీ నీకు అనవసరం, ఎక్కడ ఉన్నాయో చెప్పు అని చెప్పేసి అయితే ఆ కబోర్డ్లో నుండి ఆ రెండు తీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపాన్ని సరే దీప నువ్వు ఇక్కడ కూర్చో, నేను నీ చేతికి మర్దన చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి వద్దు బాబు అలా ఏమి చేయవద్దు, నేను చూసుకుంటానులేండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నేను చెప్పేది నువ్వు వినవు కదా, నీ మాట నీదే తప్ప, సరే నువ్వు ఇక్కడ కూర్చో నేను చేస్తానని చెప్తున్నాను కదా, నీకెందుకు నేను చేస్తాను కూర్చో అని చెప్పేసి అయితే దీపాను అక్కడ కూర్చుని పెట్టి తన చేతిని చేతుల్లోకి తీసుకొని ఆ చేతికి మర్దన చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప కార్తీక్ని చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇలాంటి భర్త అందరికీ ఉంటే ఎంత మంచిదో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆ మర్దన చేస్తూ ఇలాంటి మర్దనాను మా అమ్మకు కూడా చేసేవాడిని, అందుకే నీకు ఇప్పుడు చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.